నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కొనిరెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు యూరప్ వెళ్తున్నారు. జగన్ గారు దేశం దాటి వెళ్తున్నారు అంటే రాష్ట్రంలో ఎలాంటి అలజడులు సృష్టిస్తారో అన్న భయం అందరిలోనూ కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఆయన లండన్ వెళ్ళినప్పుడు బాబు గారిని అరెస్ట్ చేయడం, అలానే కొన్ని గొడవలు లాంటివి సృష్టించడం అనేది మనం గతంలో చూసాము. మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుందేమో, జాగ్రత్తగా ఉండాలేమో అని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అసలు నిజంగా ఎవరైనా ycp వాళ్ళు కుట్రలు పన్నుతున్నారా జగన్ ఇక్కడ లేని సమయంలో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు యూరోప్ వెళ్తున్నారు. ఆయన ఇక్కడ లేని టైంలో రాష్ట్రంలో అలజడులు సృష్టించాలి అని perni nani గారు అలానే ycp లో కొంతమంది నేతలు పన్నాగం పన్నుతున్నట్లు ప్రస్తుతం సమాచారం వస్తుంది. ఇందులో వాస్తవం ఎంత, ఎలాంటి సిచ్యువేషన్ నెలకొనే పరిస్థితి ఉంది?
మనకి ఒక సామెత ఉంది, రౌతు మెతకైతే గుర్రం మూడు కాళ్ళ మీద నడిచిందని చెప్పని. ప్రభుత్వం ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయలేకపోతే, కఠినంగా వ్యవహరించకపోతే శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని చెప్పని ప్రయత్నం చేసేవాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. విగ్రహాలు తగలబెట్టాలి, తద్వారా కుల ఘర్షణలు, మత ఘర్షణలు చెలరేగించాలి అని చెప్పని ఆలోచన చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. విద్వేష ప్రచారాలు, మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలతోటి తద్వారా సమాజంలో అన్రెస్ట్ క్రియేట్ చేయాలనే వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ అదే ప్రభుత్వ పరంగా, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా ఇటువంటి కుట్రలకి, కుయుక్తులకి, కుతంత్రాలకి పాల్పడే వ్యక్తులు ఎవరైనా సరే, వాళ్ళ స్థాయి ఏదైనా సరే, వాళ్ళ వల్ల ఈ సమాజానికి, శాంతి భద్రతలకి విఘాతం కలిగే పరిస్థితి, అంటే ప్రజల జీవన స్రవంతికి విఘాతం కలిగించాలి, శాంతియుత వాతావరణంలో జీవించే ప్రజల హక్కుని, స్వేచ్ఛని భంగం కలిగించాలి అని చెప్పని ఎవరు ఆలోచన చేసినా సరే కఠినంగా కనుక ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటే ఎంతలా వాడినైనా అరికట్టచ్చు. అయితే ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, నేను చూసాం మనం మచిలీపట్నంలో perni nani మాజీ మంత్రి, ఆయన సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న క్యాండిడేట్, ఆయన స్వయంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసు అధికారిని బెదిరిస్తూ ఉన్నాడు. సరే, అతను రాజకీయ నాయకుడిగా తన శ్రేణుల ముందు తన హీరోయిజం చూపించుకోవడానికి డ్యూటీలో ఉన్న ఆఫీసర్ని బెదిరించాడని అనుకుందాం. ఒక డ్యూటీలో ఉన్న ఆఫీసర్ని ఆ విధంగా బెదిరిస్తూ ఉన్నప్పుడు మిగిలిన పోలీసులు ఏం చేస్తున్నారు? ఇప్పుడు మీరు నేను తిరగబడాలి అని అంటే మనకు కొన్ని చట్టపరమైన పరిమితులు ఉంటాయి. కానీ వాళ్ళ స్టేషన్లో కూడా వాళ్ళ గౌరవ మర్యాదలకు భంగం కలిగించే స్థితి రాజకీయ నాయకుల వైపు నుంచి ఎదురవుతూ ఉన్నప్పుడు పోలీసులు ఎందుకు చట్టపరంగా స్పందించలేదు అక్కడ?
ఆ విధమైన వ్యవహార శైలి కనపరిచిన వాడిని ఏదో సినిమాలో చూస్తుంటాం మనం, నిజ జీవితంలో కూడా పోలీస్ స్టేషన్ లోపలికి వచ్చి డ్యూటీలో ఉన్న యూనిఫామ్లో ఉన్న ఆఫీసర్ మీద సవాళ్ళు విసిరితే కాలర్ పుచ్చుకొని లాక్కెళ్ళి లాకప్లో పడి ఏం చేయగలుగుతారు? అంటే పోలీసుల మీద భౌతిక దాడులకు పాల్పడతారా? సరే పాల్పడినివ్వండి, ఎంతమంది పాల్పడతారు? పోలీసులు దాన్ని హ్యాండిల్ చేయలేరా? మీకు అధికారం ఉంది, యంత్రాంగం ఉంది, మీరు రిసోర్సెస్ ఉన్నాయి మీ చేతిలో. ఈ విధమైన అలజడులకి అల్లర్లకి పాల్పడే వ్యక్తుల్ని కట్టడి చేయలేకపోతే రేపటి రోజున పేరు నాని లాంటి వ్యవహార శైలే మిగిలిన నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా బిగిన్ చేస్తారు. అప్పుడు ఇక రెగ్యులర్ పోలీసింగ్ అనేది మీరు మెయింటైన్ చేయగలుగుతారా? లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ని ప్రాపర్గా మెయింటైన్ చేయగలుగుతారా మీరు? కాబట్టి ఇక్కడ ప్రభుత్వ పరంగా కూడా పోలీసులకి విస్తృత అధికారాలు ఇవ్వాలి. అలా అని చెప్పని ప్రజల భావప్రకటన స్వేచ్ఛను అణిచివేసే విధంగానో ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాచే విధంగా కూడా కాకూడదు. ప్రజలకి తమ అభిప్రాయాన్ని చెప్పే హక్కు ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి. రాజకీయ పార్టీలకి తమ స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకునే స్వేచ్ఛ కూడా ఉండాలి. కానీ వాటి మాటున సమాజంలో అస్థిరత కలగజేస్తాం, పోలీస్ డిపార్ట్మెంట్ మీద భౌతిక దాడులకు పాల్పడతామనంటే దాన్ని టాలరేట్ చేయడానికి వీల్లేదు. అలా టాలరేట్ చేయటం వల్ల ఈ విధమైన విశృంఖలత్వాన్ని ప్రదర్శించే వ్యక్తులనైనా శక్తులనైనా సరే ఒక్క క్షణం కూడా ప్రజా జీవితంలో కంటికి కనపడనివ్వకూడదు వాళ్ళని. ఇవాళ సమాజానికి నాయకత్వం వహించేవాళ్ళు, ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అనుకునేవాళ్ళు, దానికి ఒక పరిమితి ఉంటుంది, ఒక పరిధి ఉంటుంది. చట్టానికి లోబడే వ్యవహరించాలి. మేము చట్టాలను అతిక్రమిస్తాం, మేము ప్రతిపక్ష పార్టీ కాబట్టి మేము ఏ దురాఘాతాలకైనా ఏ దౌర్జన్యాలకైనా పాల్పడతాము అని అంటే సహించాల్సిన అవసరం పోలీస్ డిపార్ట్మెంట్కి ఉండకూడదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన చేస్తున్నాడు కదా అని చెప్పని ఆయన ఆబ్సెన్స్లో రాష్ట్రాన్ని అస్థిరత పాలు చేస్తాను, ఒక రావణ కాష్టం రగిలిస్తాను నేను ఇక్కడ, ఆయన వ్యవహారాలు చూసాం మొన్న. ఆయన చెప్తున్న విధంగానే పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మరి పదిహేడు మెడికల్ కాలేజీలు ఉండగా అనకాపల్లి జిల్లా మాకవరం కిందకి వెళ్ళాడు ఆయన పర్యటనకి. అక్కడ కారణం ఏంటి అంటే ఆ రోజు విశాఖపట్నంలో ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది. విశాఖపట్నం బ్రాండ్ని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి ఇక్కడికి. ఇవాళ భారతదేశంలోనే మోస్ట్ ప్రాస్పెక్టివ్ అండ్ హ్యాపెనింగ్ సిటీగా విశాఖపట్నం ఎమర్జ్ అవుతూ ఉంది.
అటువంటి స్థితిలో బ్రాండ్ విశాఖపట్నాన్ని దెబ్బకొట్టాలని ఒక లక్ష్యంతో, దురుద్దేశంతో, కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కాలేజీలు ఉండగా ఆయన విశాఖపట్నం సందర్శనకు వెళ్ళాడు. సందర్శనకు వెళ్ళడమే కాకుండా అక్కడ పోలీసులు విధించిన నిబంధనలన్నింటినీ కూడా అతిక్రమించి పదకొండున్నరకి ఎయిర్పోర్ట్లో దిగితే సాయంత్రం ఐదు గంటలు ఆరు గంటల సేపు పట్టుద్దా నీకు మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళడానికి అరవై మూడు కిలో అరవై మూడు కిలోమీటర్లకి. అంటే ఉద్దేశపూర్వకంగా నువ్వు ట్రాఫిక్ను స్తంభింపజేస్తూ నీ రాజకీయ పర్యటనల కోసం ప్రజా జీవితాన్ని అస్థిరపాలు చేస్తా వన్ నాట్ ఎయిట్ అంబులెన్సులు ఎక్కడికక్కడ ట్రాఫిక్లో ఇరుక్కుపోయి, అంటే ఈ విధమైన యాటిట్యూడ్ జగన్మోహన్ రెడ్డి ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు, అదే యాటిట్యూడ్ని వాళ్ళ నాయకులు కూడా కొనసాగిస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా కనుక దాన్ని కట్టడి చేయలేకపోతే అది ప్రభుత్వ అసమర్థతగా భావించాలి. ఇవాళ మీరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టండి మా రాష్ట్రంలో, మీకు కావాల్సిన భూమి ఇస్తాము, మీకు కావాల్సినంత నీటి లభ్యత ఉంది, మానవ వనరులు ఉన్నాయి, కరెంట్ ఉంది, రోడ్ కనెక్టివిటీ ఉంది, రైల్ కనెక్టివిటీ ఉంది, పోర్టు కనెక్టివిటీ ఉంది, ఎయిర్ కనెక్టివిటీ ఇస్తాం. ఇవి కాదు చెప్పాల్సింది. మా దగ్గర శాంతి భద్రతలు బాగా కాపాడబడతా ఉన్నాయి, మీరు పెట్టిన పెట్టుబడులు సురక్షిత వాతావరణంలో మీ వ్యాపార కార్యకలాపాలు నిర్వహించుకునే వెసులుబాటు మా రాష్ట్రంలో ఉంది అని చెప్పని ధైర్యంగా సగర్వంగా చెప్పగలగాలి. అలా చెప్పకుండా ఉంచటం కోసం జగన్మోహన్ రెడ్డి తన ప్రయత్నాలు తను చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఎన్డీఏ కూటమి తాను వాగ్దానం చేసిన ఇరవై లక్షల ఉద్యోగ కల్పన కనుక చేయగలిగింది అన్నప్పుడు, రాష్ట్రాన్ని పారిశ్రామికీకరణ దిశగా అభివృద్ధి చేయగలిగింది అన్నప్పుడు రాబోయే ఎన్నికలకి ycp కి ఎజెండా ఏముంటుంది? కాబట్టి ఇరవై లక్షల ఉద్యోగ కల్పన జరగకూడదు. జరగకుండా ఉండాలి అంటే పారిశ్రామిక పెట్టుబడులు రాకూడదు. పారిశ్రామిక పెట్టుబడులు రాకుండా ఉండాలి అని అంటే రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతినాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఒక ఫెయిల్యూర్ ప్రయోగంగా చూపించాలి. అలా చూపించినప్పుడు డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారిని ఒక డిఫాల్టర్గా రెండు వేల పంతొమ్మిది నాడు ఎలా చూపించారో అలా చూపించగలుగుతాం. తద్వారా ప్రజలకు మళ్ళీ అల్టిమేట్ చాయిస్ నేనే అవుతాను అని చెప్పని ఒక ఆలోచనతో జగన్మోహన్ రాజకీయాన్ని ఎంచుకుంటా ఉన్నాడు. అతని రాజకీయ విధానం చాలా క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తూ ఉంది మనకి. దాంట్లో అతని ఆలోచన ధోరణిలో కానీ అతని రాజకీయ విధానాల్లో కానీ అతను ఎక్కడ దాపరికం మెయింటైన్ చేయటంలా. విధ్వంసకర రాజకీయాన్ని నేను ఎంచుకుంటా, I'm not a constructive politician, I'm a destructor అని చెప్పని అతను పదే పదే రుజువు చేసుకుంటానే ఉన్నాడు. నాడు పాలకుడుగాను అదే రుజువు చేశాడు. ప్రజావేదిక కూల్చివేత, రాజధాని పనులు స్తంభింపజేయటం, ఇసుక పాలసీ రద్దు, అన్న క్యాంటీన్లు రద్దు, పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు రద్దు, పోలవరం టెండర్ లాంటి టెండర్లు రద్దు. అంటే కన్స్ట్రక్టివ్ యాటిట్యూడ్ కాకుండా డిస్ట్రక్టివ్గానే ఆయన పరిపాలన సాగింది. ఇవాళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వమంటున్నాడు. సాంకేతికంగా సాధ్యపడట్లేదు, కానీ ఉన్న ఏకైక ప్రతిపక్ష పార్టీ అదే. పదకొండు మంది శాసనసభ్యులే ఉన్నా ఇవాళ ప్రభుత్వంలో ఉన్న అధికార కూటమి కాకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పార్టీ అదొకటే.
అటువంటి పార్టీ బాధ్యతాయుత రాజకీయం కాకుండా ఈ విధ్వంసకర రాజకీయాన్ని తను ఎంచుకుంటూ ఉంటున్నాడు. అలా ఎంచుకోవటమే తన విధానం, తన రాజకీయం. దాని ద్వారానే మళ్ళీ తిరిగి తనకు మనుగడ, రేపటి రోజున మళ్ళీ తిరిగి అధికారంలోకి రావటానికి రాచబాటు ఇదే అని చెప్పని ఫీల్ అవుతున్నాడు. అలా ఫీల్ అవుతున్నప్పుడు అతని రాజకీయం వల్ల రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతినే ప్రయత్నం జరుగుతూ ఉన్నప్పుడు, ప్రభుత్వపరంగా ఇంత కష్టపడి ఇంతమంది పారిశ్రామికవేత్తలను ఒప్పించి ఇక్కడున్న మెరిట్స్ని ప్రమోట్ చేసుకుంటూ లక్షలాది కోట్ల రూపాయలు రాష్ట్రానికి రప్పించే ప్రయత్నం చేస్తున్నప్పుడు దాన్ని దెబ్బతీసే ప్రయత్నం అతని వైపు నుంచి జరిగితే టాలరేట్ చేయాల్సిన నెసెసిటీ లేదు. కాబట్టి perni nani లాంటి ఈ వ్యవహార శైలి మొక్కగా ఉన్నప్పుడే తుంచేయాలి. లేదు అని అంటే రేపటి రోజున ఇదే వ్యవహార శైలి, ఇదే యాటిట్యూడు, ఓహో మనం పోలీస్ స్టేషన్ మీద దాడి చేయొచ్చు, పోలీసులు నిలదీయొచ్చు, వాళ్ళ ఇంటిగ్రిటీని ప్రశ్నించవచ్చు, వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేసుకునేయకుండా మనం ఆటంకం కల్పించవచ్చు, మనల్ని ఎవరేం చెయ్యలేరు అన్న ధోరణి కనుక మిగిలిన ఇన్ఛార్జీల్లో కూడా ప్రబలింది అని అంటే రేపటి రోజున అది సమాజంలో అస్థిరతకి దారితీస్తుంది, పోలీసుల మోరాలిటీ దెబ్బతింటానికి కారణం అవుద్ది. కాబట్టి పోలీసుల మోరాలిటీకి బూస్టింగ్ ఇవ్వాలి అని అంటే ప్రభుత్వ పరంగా కఠినంగా వ్యవహరించాలి. పోలీసు విధులకు ఆటంకం కలిగించిన ఏ స్థాయి వ్యక్తినైనా సరే కాలరు పుచ్చుకొని తీసుకెళ్లి లోపల పడేసే స్థాయి తెగువ పోలీస్ డిపార్ట్మెంట్కి కల్పించి తీరాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
Okay
అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విదేశీ పర్యటనకు వెళ్ళినా ఏ విధమైన హిడెన్ హిడెన్ ఎజెండాతో అతను రాష్ట్ర రాజకీయాన్ని శాసించాలి అని చెప్పని ప్రయత్నం చేసినా అటువంటి ఆలోచనల్ని మొక్కలోనే కట్టడి చేయటానికి వీలవుద్ది.
okay right, thank you so much sir.